Hi hello friends, good morning అండి. ఈరోజు వచ్చేసి ఒక వీడియో అండి. మనం వంటలో యూజ్ చేసేదండి మనందరం కూడా, ఇది అందరికీ తెలిసిందే అండి. ఇది మన ఈ దాల్చిన చెక్కను మనం ఏం చేస్తామండి, మనకు అనేక రకాలుగా యూఎస్ ఉంది కదా. ఇది దీంట్లో ఇతర ప్రయోజనకరమైన సమ్మేళనాలు అంటే రకరకాలుగా మనకి యూజ్ అవుతుందండి. ఇంకా ఏంటంటే ఇది ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. ఇంకా ఎయిర్ గ్రోతింగ్ కోసం దీన్ని యూజ్ చేస్తారంటే టీ లెక్క కూడా ఈ దాల్చిన చెక్కను యూజ్ చేస్తామండి. ఇంకా హార్ట్ డిసీజెస్ రాకుండా కూడా రక్షణిస్తుందండి. ఇంకా చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గించడంలో ఉపయోగపడుతుంది. రక్తపోటును కూడా కంట్రోల్ చేస్తుంది. మంచి డైజెస్ట్ సిస్టమ్గా కూడా పనిచేస్తుందండి. మనకి టీత్ పెయిన్ ఉన్నప్పుడు కూడా ఆ పెయిన్ నివారణ కూడా యూజ్ చేస్తుందండి. మనము బాగా కూర్చుంటాం కానీ ఎనీ మార్నింగ్ టైం అది మన లెగ్స్ బాగా ఉబ్బినప్పుడు ఆ పాదాలను ఇది కొద్దిగా తింటేనండి చెక్క పాదాలను కూడా తేలిక చేస్తుంది. ఇంకా ఏంటంటే మనం డిప్రెషన్లో ఉన్నప్పుడు కూడా ఆందోళన తగ్గిస్తుంది. అతిగా బరువును కూడా.